Mahashivratri puja ఇలా చేయండి. ఆర్థిక, ఆరోగ్య సమస్యల పరిష్కారం, వాస్తు దోషాలు తొలగిపోతాయి. భోళాశంకరుడు భక్త సులభుడు అని, తన భక్తులను వెంటనే అనుగ్రహిస్తాడని విశ్వాసం. వారు దేవతలు, గంధర్వులు, మానవులు లేదా రాక్షసులు ఎవరైనా కానీ భక్తితో ప్రార్థించి కోరుకున్న వరాలను వెంటనే ప్రసాదిస్తాడు శివుడు. అయితే కొత్త వరాలు అవసరం లేదు. ఇంట్లో ఉండే సమస్యలు తొలగిపోతే చాలని భావించేవారు shivaratri రోజు ఈ వాస్తు నియమాలు పాటించాలని సూచిస్తున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. Mahashivratri నాడు కొన్ని వాస్తు పరిహారాలను పాటించడం వల్ల ఆర్థిక, మానసిక, వైవాహిక, శారీరక సమస్యలు తొలగిపోతాయి. Mahashivratri కి సంబంధించిన ఈ వాస్తు పరిహారాలు ఏంటో తెలుసుకుందాం. ప్రతికూల శక్తి. వాస్తు ప్రకారం మీ ఇంటి నుంచి ప్రతికూలతను తొలగించడానికి Mahashivratri నాడు శివుడికి ప్రార్థనలు చేసి నీటి కుండ నుంచి నీటిని సేకరించి ఇంటికి తీసుకురండి. శివయ్యకు పూజ చేసిన తర్వాత ఆ నీటిని మీ ఇంటి ప్రతి మూలలో చల్లుకోండి. అలా చేయడం వల్ల ఆర్థిక శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. ప్రతికూల శక్తి నాశనం అవుతుంది, సానుకూల శక్తి ప్రవాహం పెరుగుతుందని నమ్మకం. సంపద ప్రవాహం. పురాతన గ్రంథాలు పాదరస శివలింగాన్ని స్వయం ప్రకటిత లోహంగా భావిస్తాయి. దీని వివరణ చరక సంహితతో సహా అనేక గ్రంథాలలో కనిపిస్తుంది. Mahashivratri నాడు తమ ఇళ్లలో పాదరస శివలింగాన్ని ప్రతిష్ఠించే వారికి లక్ష్మీదేవి, శివుడు, కుబేరుడి నుంచి శాశ్వతంగా అనుగ్రహం పొందుతారని శివ పురాణం పేర్కొంది. ఇది సంపద ప్రవాహాన్ని పెంచుతుంది. పాదసర శివలింగాన్ని పూజించే వారిని మహాకాళుడు స్వయంగా రక్షిస్తారని నమ్ముతారు. గంధకంతో తయారు చేసిన అత్యంత పవిత్రమైన, శక్తివంతమైన శివలింగం ఇది. ఆరోగ్యం, కోర్కెలు నెరవేర్చి ఆధ్యాత్మిక ఉన్నతిని ప్రసాదిస్తుంది. ఈ ఒక్క శివలింగాన్ని పూజిస్తే నూట ఎనిమిది సాధారణ శివలింగాలను పూజించినట్టే అని నమ్ముతారు. పాదరస శివలింగానికి క్రమం తప్పకుండా అభిషేకం చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయని పండితులు చెబుతారు. దీపం. Mahashivratri నాడు శివాలయంలో నాలుగు వైపులా నేతితో దీపం వెలిగించండి. ఆలయ ప్రాంగణంలో కూర్చుని శివచాలీసా పఠించండి. శివాలయానికి వెళ్లే అవకాశం లేకపోతే ఇంట్లో దేవుడి మందిరంలో శివలింగం దగ్గర నేతితో దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఆనందం, శ్రేయస్సు. ఇంట్లో వాస్తు దోషాలను తొలగించడానికి ఇంటికి తూర్పు లేదా వాయువ్య దిశలో బిల్వ చెట్టును నాటి దానికి నీరు పోసి సాయంత్రం దాని కింద నెయ్యి దీపం వెలిగించండి. ఇంటి సమీపంలో బిల్వవృక్షం లేకపోతే ఆలయ ప్రాంగణంలో బిల్వవృక్షం అయినా దీపం వెలిగించవచ్చు. బిల్వ దళాలతో శివార్చన. అభిషేక ప్రియుడైన పరమేశ్వరుడికి Mahashivratri రోజు పంచామృతాలతో అభిషేకం చేస్తారు. ఈ రోజు బిల్వదళాలతో అర్చన చేస్తే వ్యక్తిగత జీవితంలో, వృత్తిపరంగా ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయని భక్తుల విశ్వాసం. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.